Hi friends, welcome back to Princess's Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో దోశల్లోకి కాంబినేషన్ షేర్వా రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. రోడ్ సైడ్ బండి మీద చిన్న చిన్న హోటల్స్లో ఈ dosa sherva రెసిపీ చాలా ఫేమస్. అందరికీ dosa sherva రెసిపీ అంటే చాలా ఇష్టం. అది నాన్ వెజ్తో ప్రిపేర్ చేయకుండా వెజ్తో ఇంట్లోనే సింపుల్గా టేస్టీ మసాలాతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ ఈ వీడియోలో మీతో షేర్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేసుకుందాము. చాలు. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక వెసల్లో ఆయిల్, సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయలు ఒకటి పెద్ద సైజు వేయండి. నెక్స్ట్ యాలకాయలు, లవంగాలు, దాల్చిన చెక్క వన్ స్పూన్ జీరా, ఒక స్పూను ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసుకున్నది, వేయించి పొట్టు తీసేసుకున్న పల్లీలు ఒక స్పూన్, నువ్వులు ఒక స్పూన్, గసగసాలు ఒక స్పూన్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటి మొత్తాన్ని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి చల్లారిన తర్వాత వీటి మొత్తాన్ని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్ని కడాయిలో one teaspoon oil heat చేయండి. సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయలు ఒకటి మీడియం సైజ్, రెండు పచ్చిమిర్చి మధ్యకు చీల్చుకున్నది, ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేయండి హై ఫ్లేమ్లో. నెక్స్ట్ టమోటో పేస్ట్ ఒకటి పెద్ద సైజ్ టమోటోని పేస్ట్ చేసి ఇక్కడ వేసాను. తర్వాత హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక spoon, home made garam masala powder ఒక స్పూన్, హోమ్ మేడ్ ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసుకొని ఈవెన్గా మిక్స్ చేయండి. ఇందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఫైనల్గా ఇందులో పసుపు యాడ్ చేసి ఒకసారి కలిపి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్న పేస్ట్ మొత్తాన్ని కూడా వేసి కొంచెం వాటర్ వేసి హై ఫ్లేమ్లో వీటి మొత్తాన్ని కూడా ఫ్రై చేయండి. ఈ షేర్వా రెసిపీకి ఈ మసాలాని చాలా ఇంపార్టెంట్. మనం స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఉప్పు వేయలేదు. రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ కారం, కారం మీ టేస్ట్ అకార్డింగ్ యాడ్ చేయొచ్చు. నెక్స్ట్ సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసేసుకొని ఈవెన్గా మిక్స్ చేయండి. ఇలా కలుపుతూ ఈ షేర్వాని ప్రిపేర్ చేయాలి. వదిలేయకండి, అడుగు అంటది. ఇలా పైన మనం వేసేసుకున్న ఆయిల్ మొత్తం కూడా ఫ్లాట్ అయ్యేంతవరకు ఫ్రై చేయండి. మొత్తం కూడా హై ఫ్లేమ్లోనే, ఎక్కడా కూడా అడుగు అంటకూడదు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇందులో వన్ లీటర్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. షేర్వా రెసిపీ కాబట్టి వాటర్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి. ఈ వాటర్తో మళ్ళీ ఇందులో ఉన్న మసాలా అంతా కూడా కుక్ అయ్యి షేర్వా రెసిపీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్ కుక్ చేయండి. మధ్య మధ్యలో కలుపుకుంటాం.
ఇలా వే అయిన తర్వాత ఫ్లేమ్ మీడియం చేసేసేయండి. మీడియం చేసేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసేయండి. మనకి దోశల్లోకి టేస్టీగా షేర్వా రెసిపీ రెడీ అవుతుంది. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ రెసిపీ అయితే ప్రిపేర్ అయిపోతుంది, అన్ని ఇంగ్రీడియంట్స్ మనం టైంకి పెట్టేసుకున్నట్లయితే, సరేనా? సో ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ రెసిపీకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నా నెక్స్ట్ వీడియోకి మోటివేషన్. ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీకు నోటిఫికేషన్ రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీకు వెంటనే నోటిఫికేషన్స్ అనేవి వచ్చేస్తాయి, సరేనా? సో ఈ టేస్టీ రెసిపీని మీరు దోశ ప్లస్ పరోటాలో కూడా ఎంజాయ్ చేయొచ్చు. మళ్ళీ ఇంకో కొత్త టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు thanks for watching. Bye.